ఈ నెల 21న తెలంగాణ ముదిరాజ్ మహాసభ 11వ వార్షికోత్సవ వేడుకలు, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ పోస్టర్ ఆవిష్కరణ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ముదిరాజ్ మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షులు మందుల వరలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమంలో జి అనంతయ్య, సతీష్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు విజయ, ప్రధాన కార్యదర్శి లావణ్య, జిల్లా ఉపాధ్యక్షులు చంద్రశేఖర్, పట్టణ అధ్యక్షులు జనార్దన్, కార్యదర్శి సుప్రియ, హరిప్రసాద్, సత్తయ్య, వెంకటేష్, పోచయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముదిరాజ్ కులస్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరుతూ ముదిరాజ్ కార్పొరేషన్ కు 1000 కోట్ల నిధులను ఇచ్చి జిల్లా కేంద్రాలకు ముదిరాజ్ భవనాలను కేటాయించి ముదిరాజ్ కులాన్ని బీసీడీ నుండి ఏలోకి మార్చాలని అన్నారు. రాజకీయ పరంగా కూడా ముదిరాజ్ కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. మత్స్య శాఖను కూడా అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. 21వ తేదీన ప్రతి జిల్లా గ్రామాల్లో ముదిరాజ్ జెండాలను ఎగురవేసి ముదిరాజుల ఐక్యతను చాటాలన్నారు.
జరిగిందో అది మరి 2014 నవంబర్ 21న ఆవిర్భావం జరిగింది. ఇప్పుడు ఈ నవంబర్ 21కు ఆవిర్భావ దినోత్సవం, అదేవిధంగా ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు అనుగుణంగా మరి వాళ్ళ వాల్ పోస్టర్స్, అదేవిధంగా కరపత్రాలు రిలీజ్ చేయడం జరిగింది అన్న ఆదేశానుసారం. ముఖ్యంగా 21 నవంబర్ 21న గ్రామాలలో, పట్టణాలలో, అదేవిధంగా మండలాలలో, జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ముదిరాజ్ సోదర సోదరి మనులందరికీ విజ్ఞప్తి బండ ప్రకాశన తరఫున, అదేవిధంగా మహిళా విభాగం తరఫున నా విజ్ఞప్తి కూడా జెండా పండుగ నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం మనం మరి మన మహాసభ ఆవిర్భావం జరిగి 11 సంవత్సరాలు గడుస్తూ ఉంది. మరి ప్రతి సంవత్సరం మనం ఈ పండగ చేసుకుంటా ఉన్నాం, జెండా పండగ. ఈసారి కూడా ప్రతి సంవత్సరం కన్నా ఎక్కువ సంఖ్యలో మరి ఎక్కువ ఉత్సాహంతో మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ముదిరాజ్ సోదర సోదరి మనల్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇప్పుడు రాబోయేది రూరల్ ఎలక్షన్స్ ఏవైతే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. మరి ఈ పంచాయతీరాజ్ ఎలక్షన్స్లో మనం ఎంతో మన వాటా అంతా అని బీసీలు ఏ విధంగా పోరాటం చేస్తున్నారో అంతకన్నా దాంతో సమానంగా మనం కూడా మన ముదిరాజు బీసీలలో అత్యధిక సంఖ్య అయినటువంటి ముదిరాజులో మేము ఎక్కువ మంది ఉన్నాం, మాకు కూడా సమానమైన అవకాశాలు రావాలా ముదిరాజులకని మనం కూడా అడగడం జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం, ప్రతి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా. మరి అదేవిధంగా ఇప్పుడు మన ఎలక్షన్స్ రాబోతున్నాయి, రూరల్ ఎలక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా ఈసారి కూడా మనం పోరాటం చేసైనా ఈ విధంగా మనం చక్కగా మన కార్యక్రమాలు మనం నిర్వహించిపోతున్నప్పుడు మనకు కూడా ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. అవకాశాలను చేజిక్కించుకోవాల్సిన అవసరం మనకుంది. అత్యధిక సంఖ్యలో మనం ఉన్నామని చెప్పుకోవడమే కాదు, ఆ అత్యధిక సంఖ్యను మనం రేపు రాబోయే సర్పంచ్లు అయితేనేమి, అది ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, జిల్లా పరిషత్ చైర్మన్స్ అయితేనేమి, వీళ్ళందరినీ మనం గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. కాబట్టి ఈ పండుగని మనం ఉత్సాహంగా చక్కగా ఘనంగా గ్రామ గ్రామాన జరుపుకోవాల్సిన అవసరం ఉంది అని అన్న ఆదేశం. ఆ విధంగా మనం ముందుకు పోదాం. ముఖ్యంగా ఇందులో మహిళలు కూడా మేము మరి సంఖ్యలో ఏదైతే ముదిరాజ్ సంఖ్య ఉందో అందులో అయినా బీసీలలో ఎందులో చూసినా కూడా మరి అసలు ఈ మధ్య చూస్తున్నటువంటి లెక్కల ప్రకారం పురుషుల కన్నా మహిళలే ఆధిక్యం. అవనిలో సగభాగం, ఆకాశంలో సగభాగం మహిళలైనటువంటి మహిళలం మనం కూడా ఖచ్చితంగా అవకాశాలను చేజిక్కించుకోవాలా, ఆ గెలుపును మనం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో మనం అన్న మనకి ఇస్తున్నటువంటి అవకాశం ఇది సదావకాశం. ఈ ప్రోగ్రామ్స్లో మనం ఏ పార్టీలకు అతీతంగా, ఏ పార్టీలైనా పర్వాలేదు, అది మన సొంతం, అది మన ఇండిపెండెంట్, మనకు అది ఉంది, ఆ హక్కు మనకు ఉంది. కాబట్టి ఏ పార్టీలో ఉన్న సోదర సోదరి మనలు ఎవరైనా కూడా కులం వరకు వచ్చే వరకు, బీసీల వరకు వచ్చే వరకు ఏ విధంగా ఒకటవుతున్నామో కులంలో కూడా మనమంతా ఆల్రెడీ ఏకమైనాము, ఏకమయ్యే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఇంకా తెలియని వాళ్ళకు తెలియజెప్తూ మనం ఏకంగా ముందుకు పోతూ ఐక్యంతో మనకు రావాల్సిన అవకాశాలను మనం చేజిక్కించుకోవాలా. మనం గత 11 సంవత్సరాలు కూడా బండ ప్రకాష్ అన్న ఆదేశానుసారం ఆయన యొక్క కృషి ఫలితంతో మనం చాలా అవకాశాలను చేజిక్కించుకున్నాం ఇప్పటికే. ముఖ్యంగా చెప్పాలంటే చాలా చాలా ఉన్నాయి. 11 సంవత్సరాలు చెప్పాలంటే ఇప్పుడు సమయం సరిపోదు. ముఖ్యంగా అందులో ముదిరాజ్ భవనాలు ప్రతి జిల్లాలో, కాన్స్టిట్యున్సీలలో మనం ముదిరాజ్ భవనాలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా హైదరాబాద్లో భాగ్యనగరంలో అత్యుత్తమమైనటువంటి కాస్ట్లీ ఏరియాలో కూడా మనం కోకాపేటలో మనం ముదిరాజ్ భవనాన్ని నిర్మించుకోబోతా ఉన్నాం. ఆల్రెడీ శాంక్షన్ అయింది. నిర్మాణాల లోపమే కొద్దిగా జరిగింది. గవర్నమెంట్ అవకతవకల వల్ల, గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల మనకు కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంది. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి మత్స్య కార్మికులకు సంబంధించినటువంటివి కూడా. మరి అవన్నీ చెప్పడం కంటే, జరిగినవి చెప్పడం కంటే కూడా మనం అవి 21st చెప్పుకుందాము. కావాల్సిన డిమాండ్స్ ఏమున్నాయో అవి ముఖ్యంగా మనం ఇప్పుడు అడగాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ని. ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో మరి కామారెడ్డి డిక్లరేషన్లో కానీ అభయహస్తంలో కానీ వాళ్ళు ముదిరాజులకు సంబంధించి స్పెషల్గా చెప్పడం జరిగింది. మన కోసం మాట్లాడిన సీఎం గారు మరి మనకి ఇప్పుడు ఏం చేయడం లేదు. చేసింది ఏమన్నా ఉన్నదంటే అదొకటే ముదిరాజ్ కార్పొరేషన్. మరి ఆ ముదిరాజ్ కార్పొరేషన్ ఇచ్చి కూడా వాళ్ళు శాంక్షన్ చేసింది 50 కోట్లే. మరి ఆ 50 కోట్లు కొత్తగా ఏర్పాటైనటువంటి ముదిరాజ్ కార్పొరేషన్కి దానికి కావాల్సిన ఖర్చులకు నిమిత్తం కూడా అవి సరిపోలేదు అని అక్కడ లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి అక్కడ ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మనకు కావాలంటే, మరి పబ్లిక్ అందాలంటే, ముదిరాజ్ సోదర సోదరీమణులకు ఆ యొక్క లాభాలు పొందాలన్నా, వాళ్ళకి అవకాశం కావాలన్నా మరి ఇవ్వాల్సింది ఆ 50 కోట్లతో సరిపోలేదు. సరే, దానికే సరిపోయింది. మరి ఇప్పుడు 1000 కోట్లు ఇవ్వమని మేము గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి అడుగుతా ఉన్నాం, ఇప్పటి వరకు కాలేదు. కాబట్టి దయచేసి సీఎం గారు పెద్ద మనసు చేసుకొని మా ముదిరాజుల పట్ల తను తప్పకుండా 1000 కోట్లు శాంక్షన్ చేయాలని, మరి ఆ ముదిరాజులకు మేము ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ఒకటి. బీసీ డి నుంచి ఏలకు రావాలని కొన్నేళ్ళుగా పోరాటం జరుగుతూ ఉంది. అది కూడా ఖచ్చితంగా చేస్తారని సీఎం గారు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తొందరగా అది ఎంత తొందరగా డి నుంచి ఏలకు మారుస్తే, ఎవరు మారిస్తే ఆ అవకాశం వాళ్ళకే దక్కుతుంది. ఖచ్చితంగా ముదిరాజులు నియతగల వాళ్ళు అంటారు, మా కులం నియతగల కులం మాది కాబట్టి సర్దించిన వాళ్ళదే మేము బాట తలుస్తాము, ఎప్పుడు మాట తప్పేటోళ్ళు గారు ముదిరాజులు. కాబట్టి మాట ఇచ్చిన మాట నిలబెట్టుకొని డి నుంచి ఏ కూడా మార్చి 1000 కోట్ల శాంక్షన్ ఫండ్ శాంక్షన్ చేస్తూ, అదేవిధంగా ఏవైతే ముదిరాజు మత్స్య ఫెడరేషన్ ఏదైతే ఉందో ఆ ఫెడరేషన్ ఏర్పాటు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఫెడరేషన్ ఏర్పాటు చేయలేదు. ఆ ఫెడరేషన్ ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన ఎలక్షన్స్ కూడా బాగా పెండింగ్ అయిపోయినాయి. ఆ ఎలక్షన్స్ను కూడా ఏర్పాటు చేస్తే మత్స్య కార్మికులు వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు. మరి గ్రామాలలో చాలా పేదరికంలో ఉన్నారు మా ముదిరాజులంతా. మరి వాళ్ళకి కావాలంటే ఖచ్చితంగా ఫెడరేషన్ తొందరగా ఏర్పాటు చేయాలని ఇంకా కూడా వాళ్ళు చెప్పిన ఏమేమి ఉన్నాయో వాళ్ళకి తెలుసు. అదేవిధంగా మరి ముదిరాజులకు ఇస్తూనే కాకుండా ప్రతి రిజర్వేషన్ ఒకటి 42 రిజర్వేషన్ అన్నారు. అది విద్యా, వైద్యం ఎందులో అయినా కూడా మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా 42 రిజర్వేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. 42 రిజర్వేషన్ ఇస్తూ మా ముదిరాజులకు తగిన అవకాశాలు ఇస్తూ అందులో మరి మహిళలకు కూడా కావలసిన సమాన భాగం ఏదైతే ఉందో మా మహిళలకు కూడా ఏర్పాటు చేయాలని ప్రస్తుత గవర్నమెంట్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
బండ ప్రకాష్ అన్న ఆదేశాల అనుసారం మా అక్క తెలంగాణ రాష్ట్ర మహిళా ముదిరాజ్ సంఘం అధ్యక్షురాలైనటువంటి వరలక్ష్మక్కకు మరియు అందరికీ నా తోటి సోదరులందరికీ ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. ఒకటే ప్రభుత్వాన్ని కోరడం ఏమిటిదంటే, బీసీలో ముదిరాజుల సంఖ్య చాలా ఉన్నది కాబట్టి ఆ ముదిరాజుల సంఖ్య సరిపోను ఫండ్స్ కానీ పదవులు కానీ రాజకీయంగా విద్యాపరంగా అన్ని విధాలా కూడా సరిసమానంగా మాకు కూడా చేయాలని మా యొక్క మనవి ఖచ్చితంగా తీరుస్తారని ప్రభుత్వంలో మీరు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలను పైకి తీసుకొస్తామని చెప్పిండ్రు కాబట్టి మత్స్య కార్యక్రమాలు కానీ దేంట్లో అయినా పదవులలో మాత్రం ఖచ్చితంగా మా యొక్క రిజర్వేషన్స్ మా యొక్క జనాభా ప్రకారం మాకు జనాభా ప్రాతిపదిక ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పించాలని కోరుచున్నాము. జై ముదిరాజ్.
బండ ప్రకాష్ అన్న నాయకత్వంలో ఈరోజు ముదిరాజ్ ఆవిష్కరణ దినోత్సవం జరుపుకోవడానికి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం చాలా గర్వకారంగా ఉంది. మా ముదిరాజులందరూ ఐకమత్యం గురించి బండ ప్రకాష్ అన్న పోరాటం చేయడం చాలా సంతోషం. ఈరోజు సంగారెడ్డిలో ఆ ఆధ్వర్యంలో మన వరలక్ష్మి అక్క, మన అనంత్ అన్న, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మహిళలు కానీ ఇక్కడ వచ్చిన పెద్దలు కానీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ మనం ఇక్కడ విజయవంతంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ముదిరాజులందరూ కలిసికట్టుగా ఇట్లనే ముందుకు పోవాలి. మనం ఎంతనో మాకంత వచ్చేటట్టు మనం పోరాడాలి. బీసీలకు ఎంతైతే రిజర్వేషన్ కల్పిస్తారో ఆ బీసీలలో మా ముద్రా సంఖ్య కూడా ఎక్కువ ఉంది కాబట్టి మనం కూడా గుర్తించి మాకు కూడా అంత సంఖ్యలో మాకు ఎంత వస్తుందో అంత మాకు కల్పించాలని రాజకీయంగా ముదిరాజులు ఎంటపడ్డాం, రాజకీయంగా ముందుకు రావాలని ముదిరాజులకు కూడా ప్రతి ఒక్కరి కోరుతున్నాను. జై ముదిరాజ్.
విడిచిపెట్టాడు. ఈరోజు ప్రభుత్వం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చిందంటే రియల్ ఎస్టేట్ రంగం అనేది పూర్తిగా భూస్థాపితం అయిపోయింది. మళ్ళా IT రంగం అనేది భూస్థాపితం అయిపోతూ ఉన్నది. నగరవాసులకే కానీ ఇక్కడ పల్లెల వాసులకే కానీ కుల సంఘాలకే కానీ ఏ ఒక్కరికి కూడా మీరు న్యాయం చేయలేని పరిస్థితులు ఉన్నారు. మరి ఈరోజు మన ముదిరాజ్ ముద్దు బిడ్డలందరికీ కూడా నేను మరొకసారి విన్నవించుకుంటా ఉన్నా, ముదిరాజులందరూ కూడా ఐక్యంగా ఉండాలి. అందరూ కూడా ముందుకు వచ్చి మన అందరు బీసీలందరికీ కూడా న్యాయం చేసే విధంగా ఉండాలి. ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం కూడా చాలా సంతోషకరం. మన ప్రతి గ్రామంలో కూడా ముదిరాజ్ జెండానే కాదు, మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. జెండా ఎగరేసే ఒక్కరోజే కాకుండా అందరూ ఎల్లప్పుడూ ఐక్యంగా ఉండి ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకునే విధంగా ఉండాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.